Hello everyone, welcome to Indian Travel Guide. నేను జీవీఆర్ నండి. కాశీ యాత్రా గైడ్ సిరీస్. ఈ సిరీస్లో ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో అండి. ఏమంటే కాశీ మీరు చాలాసార్లు వెళ్ళి ఉండొచ్చు, 5 సార్లు వెళ్ళి ఉండొచ్చు, 10 సార్లు వెళ్ళి ఉండొచ్చు, లేదా కొత్తగా వెళ్ళి ఉండొచ్చు. కానీ కాశీలో ఒక అద్భుతమైన మ్యూజియం ఉందండి. అసలు ఆ మ్యూజియం ఉంటుందండి, లోపలికి వెళ్తే 2 గంటల పాటు ఒక మహా అద్భుతం అండి. అసలు అలాగా మంత్రముగ్ధులయ్యి చూస్తాను చూసారా, అలాంటి అద్భుతమైన మ్యూజియం. ఎక్కడో ఉందిలే ఏంటోలే అనుకుంటున్నారా? అస్సలు కాదండి. మనం కాశీ వెళ్తే ఖచ్చితంగా ఆ మ్యూజియం నుంచే కనీసం ఒక 20 సార్లు తిరుగుతామండి. కానీ మనం పట్టించుకోం, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతాం. ఆ అద్భుతమైన మ్యూజియం అండి మాన్సింగ్ అబ్జర్వేటరీ అండి. 16వ శతాబ్దంలో నిర్మించారండి అది. అసలు భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది పురావస్తు శాఖ అనేది. అసలు లోపల ఉంటాయండి, ఎంత అద్భుతంగా ఉంటాయంటే అసలు మామూలుగా ఉండదు. ఫస్ట్ ఏంటంటే ముందు ఇది ఎక్కడ ఉందో చూద్దాం. ఏమంటే నంది సర్కిల్ ఉంది. ఎవరైనా సరే గంగాహారతి అనేటప్పటికి నంది సర్కిల్ దగ్గరికి వెళ్తారు. ఇటు వెళ్తేనేమో 4 నెంబర్ గేట్ వస్తుంది, ఇటు వెళ్తే కనుక 1 నెంబర్ గేట్ వస్తుంది, కొద్దిగా ముందుకు వెళ్తే కనుక దశాశ్వమేధ గేట్ వస్తుంది. మనం గంగాహారతికి వెళ్ళేది ఎక్కడికే కదా, మనం వెళ్ళేది దశాశ్వమేధ ఘాట్కి వెళ్తాం అంతే కదా. సో కరెక్ట్గా ఘాటుకి వెళ్ళే దగ్గరే కొద్దిగా యువతలే బాగా పురావస్తు అనమాట, బాగా పాతదనమాట. చెప్పే కదా 16వ శతాబ్దంలో మాన్సింగ్ నిర్మించారండి మహల్ అండి. ఆ మహల్లోనే ఒక అద్భుతమైన మ్యూజియం ఉందండి. కనీసం మీకు 2 గంటలు పట్టుద్ది. మీరు ఏం చేస్తారు అంటే కనుక, మీరు గంగాహారతికి వెళ్ళాలంటే ఏం చేస్తారు? చక్కగా మీరు ఏంటంటే సాయంత్రం 5 గంటలకు బయలుదేరి వెళ్ళిపోయి ఆ చక్కగా అక్కడ వెళ్ళిపోయి కూర్చోవటము, ఈ పడవలు ఇవన్నీ మామూలే. నెక్స్ట్ గంగాహారతి వచ్చినప్పుడు ఆ అద్భుతమైన విషయాలని కూడా చెప్తానండి. గంగాహారతి 2 రకాలుగా చూడొచ్చు. అందరూ దశాశ్వమేధ ఘాట్లోకి వెళ్ళి చూస్తారు, కానీ అద్భుతమైన 2 రకాలు ఉన్నాయండి. అసలు కేవలం గంగాహారతి దశాశ్వమేధ ఘాటే కాదండి, మొత్తం అన్ని ఘాట్లో కూడా గంగాహారతులు చూడొచ్చు. సో ఆ విషయం ముందు ఈ మ్యూజియం గురించి చెప్తానండి. ఏమండి మ్యూజియం అంటే లోపలికి ఎంట్రన్స్ 25 రూపీస్ అండి. మీరు ఫోన్లో కూడా స్కాన్ చేసి టికెట్ తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా మీరు క్యాష్ కట్టి కూడా మీరు లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళగానే ఎంత అద్భుతంగా ఉంటుందంటేనండి, అసలు అక్కడ ఈ కాశీ గురించి మొత్తం లేజర్ షో ఉంటుందండి ఫస్ట్ మామూలుగా. అక్కడ ఈ గాంధీ గారు ఎప్పుడు వచ్చారు ఇట్లాంటివన్నీ ఉంటాయండి. ఆ తర్వాత మీరు కొద్దిగా లోపలికి వెళ్ళే కొంది అసలు సంగీత వాయిద్యాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అప్పుడు రకరకాలైన అనేక రకాలైన చూడొచ్చండి. అక్కడ అద్భుతమైన పెయింటింగ్స్ అండి. అవి ఏంటంటే కనుక అవి ఈ పికాకు ఉంటుంది చూసారా, ఆ పికాకు ప్లస్ నెమలి ఇట్లాంటి పురాతనమైన అనేక వస్తువులు. నేను చెప్పేది ఏంటంటే పురాతనమైన వస్తువులు ఉన్నాయంటే ఎక్కడికన్నా ఏ మ్యూజియంలో అయినా అవే ఉంటాయి అనుకుంటాం, కాదండి. ఇందులోనండి ఒక లేజర్ షో ఉంటుందండి కాశీ గురించి. అస్సలు ఎలా ఉంటుందంటే మీరున్న ఇంటిని ఊహించుకోండి. ఉదాహరణకి మీ బెడ్రూమ్ ఉందనుకోండి, మీ బెడ్రూమ్ లేకపోతే హాల్ కావచ్చు. సహజంగా ఏంటంటే బెడ్రూమ్ పెద్దది ఉంటుంది కాబట్టి పెద్దది చెప్తున్నానండి. మీ బెడ్రూమ్ 4 వైపులా అంటే ఈ సైడు, ఈ సైడు, ఈ సైడు, ఈ సైడు, ఈ సైడు అనమాట. 4 సైడ్ల ఈ కాశీ గురించి, మహాశివుడి గురించి లేజర్ షో ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. ఎవ్రీ ఒక గంటకు ఒకసారి వేస్తారండి. అసలు అది నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అసలు నేను షాక్ అనమాట. ఏంటి ఇంత అద్భుతమైన షోని ఇంతకాలం నేను ఎవరు చాలామంది ఎవరు కవర్ చేయలే.
సో అది చక్కగా వెళ్ళారనుకోండి, ఒక అద్భుతం అనమాట. అసలు మామూలుగా నేను మాటల్లో చెప్పలేను. జస్ట్ నేను ఏంటంటే మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి, చక్కగా వెళ్ళండి. ప్రతి గంటకు ఒకసారి అక్కడ ఆ షో ఉంటుంది.
ఆ తర్వాత ఇంకొద్దిగా ముందుకెళ్ళిపోయారనుకోండి, అసలు లోపలికి వెళ్ళగానే అసలు మనకేం అర్థం కాదనమాట. ఒక మెడిటేషన్ లాంటి ప్లేస్ ఉంటుంది. చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటే అసలు ఆ ఫ్లవర్స్ కానీ ఇదంతా కూర్చొని ఉంటే లోపలికి వెళ్ళగానే ఒక అనిర్వచనీయమైన అనుభూతికి లోనవుతాం. చాలాసేపు అక్కడ కూర్చొని ప్రశాంతంగా మెడిటేషన్ చేయొచ్చు. ఆ పరిసరాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఆ తర్వాత ఏంటంటే మీరు చక్కగా వెళ్ళగానే ఏంటంటే మీరు అడిగారు అనుకోండి టైమింగు, ప్రతి 1 అవర్కి 2 అవర్స్కి ఆ షో వేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రశాంతంగా కూర్చొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత చెప్పాను కదా మెడిటేషన్ సంబంధించింది, అది కూడా అక్కడ మెడిటేషన్ దగ్గర మీరు ఏం చేస్తారు అంటే ఎంత వీలైతే అంతసేపు కాసేపు ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చక్కగా చేసుకోండి. కళ్ళు మూసుకొని ఉండండి కాస్త చాలు, ఎంత హాయిగా ఉంటుందో మీరు చూడండి. అసలు నేను చెప్పలేను అన్నమాట, మీరు చూస్తున్నారు కదా మీరు. సో ఆ తర్వాత మీరు ముందుకెళ్ళారనుకోండి, అక్కడ ఏంటంటే అనేక రకాల వాయిద్యాలకు సంబంధించినవి అన్నీ ఉంటాయండి. అక్కడ బాక్సుల్లాగా ఉంటాయి. ఒక బాక్స్ తీసి ప్లేట్ తీసి ఇలా పెట్టామనుకోండి, దానికి సంబంధించిన వాయిద్యం వస్తుంది. అలాగే ఇంకొద్దిగా ముందుకెళ్ళారనుకోండి, చక్కగా ధన్వంతరి గురించి తెలుసు కదా, ఆయుర్వేదం గురించి. ఆ రోజుల్లో ధన్వంతరి ఎలా చేశారు ఏమీ లేకుండా, దాని గురించి ఒక అద్భుతమైన పెయింటింగ్ ఉంటుందండి, మీరు చూస్తున్నది అదే. ఇక అట్లాగే ఏంటంటేనండి ఇక్కడ బెనారస్ చీరలు, తెలుసు కదా, కాశీ అంటేనే బెనారస్. అసలు బెనారస్ ఎలా వచ్చిందంటే కనుక యాక్చువల్గా పురాతన ప్రకారం కాశీ నగరం కదా, కాశీ క్షేత్రం కదా. బ్రిటిష్ వాళ్ళు వచ్చి బెనారస్ అని పేరు మార్చారు. ఆ యూనివర్సిటీ కోసం అది మార్చారు. కాశీ అన్నా బెనారస్ అన్నా వారణాసి అన్నా ఒకటే, అందరికీ తెలుసు. కాబట్టి ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి చక్కగా అక్కడ బెనారస్ చీరలు ఎలా ఎన్ని రకాల చీరలు ఉంటాయి అంటే అన్ని రకాల చీరలు చూడొచ్చు అక్కడ. అప్పటి రకాల డిజైన్లు అవన్నీ కూడా చూడొచ్చు, చక్కగా మీరు ఫోటోలు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకా కాశీ ఉత్తరప్రదేశ్లో అద్భుతమైన స్వీట్స్ ఉంటాయి కదా, ఆ స్వీట్స్ అనేవి ఎంత ఫేమస్ అసలు లేజర్లో కనపడుతూ ఉంటుంది, మనం ఎవరిని అడగక్కర్లా. ఈ లస్సీలు కానీ స్వీట్స్ కానీ అసలు ఆ వంటకాలు కానీ చెప్పే కదా, కాశీలో ఆవ నూనెతో చేస్తారు, చాలా మంచిది కూడా ఆవ నూనె. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొద్దిగా అలా కొద్దిగా ముందుకు వచ్చారనుకోండి, పక్కన హాల్ వస్తుంది. అంతవరకు అయిపోయింది కదా అనుకోవద్దు. నేను అందుకే ఏం చెప్తున్నానంటే గంగాహారతికి వెళ్ళడానికి ఏ 5, 5:30కి వెళ్తారు కదా, ఒక 2 అవర్స్ మధ్యాహ్నం శుభ్రంగా లంచ్ చేసేసి చక్కగా నది సరిగ్గా నడుచుకుంటూ ఆ గేట్ నెంబర్ 1 ఉంది కదా, కొద్దిగా ముందుకు వస్తే ఆ దశాశ్వమేధ గేటు అవతలే కనపడతానే ఉంటుంది. మీరు ఆ ఫోటో కూడా మీకు చూపిస్తున్నాను, ఎవరిని అడగక్కర్లేదు అనమాట. చక్కగా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఏం చేస్తారంటే చక్కగా మీరు బయటకు వచ్చారనుకోండి, బయటకు వచ్చిన తర్వాత పైన టెర్రస్ ఉంటుందండి.
పైన అన్నమాట. చక్కగా మీరు వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆ టెర్రస్ ఎక్కేసి లోపలికి వెళ్ళారనుకోండి, ఖగోళ శాస్త్రానికి సంబంధించిన అనేకమైన విషయాలండి. అసలు మన టైం ఎలా లెక్కిస్తారు, సూర్యుడు బట్టి మనకి ఇప్పుడంటే వాచీలు ఇవన్నీ వచ్చినాయి, అప్పట్లో లేదు కదా. వాళ్ళు ఎలా టైం కొనుక్కున్నారు మన పూర్వీకులు, టైం అన్నమాట స్లాట్. ఇదిగో సూర్యుడు ఇక్కడ పడగానే ఇదిగో 11 అయిపోయింది, ఇంకొద్దిగా అయిపోయింది, ఇక్కడ ఎలా అయిపోయింది. అట్లాగా ఖగోళ శాస్త్రానికి సంబంధించిన అనేకమైన ఇన్స్ట్రుమెంట్లు ఉంటాయండి. చక్కగా అవన్నీ చూడండి, చాలా ప్రశాంతంగా చూడండి. అందుకే నేను 2 అవర్స్ నేను టైం కేటాయిస్తున్నాను చెప్పాను. అలా ఆ తర్వాత కొద్దిగా ముందుకెళ్ళారనుకోండి, అద్భుతమైన గంగా ప్రవాహం. చెప్పే కదా, ఈ గంగా నది ఒడ్డునే ఉంటుందని చెప్పే కదా, దశాశ్వమేధ ఒడ్డునే ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. అసలు ఆ పైనుంచి అంత ఎత్తు నుంచి ఆ గంగా నదిని, ఆ గంగమ్మ తల్లిని అలా చూస్తుంటే ప్రవహిస్తూ ఉంటుంది అనమాట ఆ జీవనది. అసలు వెళ్తూ ఉంటే పక్కన పడవలు, ఘాట్లు, ఆ చల్లటి గంగానది నుంచి వచ్చే గాలి, కింద ఉంటే మనం ఆ ఆనందాన్ని అనుభవించలేం కదండి. అక్కడ చక్కగా కాసేపు ఉండండి, దాని మీద ఎక్కి ప్రయోగాలు చేయబాకండి. సెల్ఫీల కోసమని ఇట్లా ఉంది దాని మీద ఎక్కి నేను వెళ్ళినప్పుడు చూసా చాలామందిని. మనకి ఫ్రీడమ్ ఇస్తే, ఇవ్వకపోతే ఫ్రీడమ్ ఇవ్వలేదంటారు, కెమెరా అలౌ చేయలేదంటారు. కెమెరా అలౌ చేస్తేనేమో ఇవి అక్కడ మళ్ళీ ఆ ఫ్రీడమ్ను కూడా మనం దుర్వినియోగం చేసుకోవటమే. ఆ పైకి వెళ్ళిపోయి దాని మీద నుంచొని సెల్ఫీలు ఇవన్నీ కూడా చాలామంది చేస్తున్నారు. ఏంటంటే జరిగితే పరిస్థితి ఏంటి, వెంటనే ఇక ఫోన్ ఎలా లేదు, పైన తాళ్ళు కట్టేస్తారు. ఇప్పటికీ కూడా చాలా చోట్ల అక్కడ తాళ్ళు కట్టి ఉంటాయి. కాబట్టి ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు కనీసం మనమైనా సరే బాధ్యతాయుతంగా ప్రవర్తించాం అనుకోండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏం చేద్దాం అంటే కనుక నెక్స్ట్ ఏంటి చెప్పే కదా, నెక్స్ట్ గంగాహారతి. ఏమంటే గంగాహారతి గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను, చాలా విషయాలు ఉన్నాయి గంగాహారతి గురించి చెప్పడానికి. చెప్పే కదా, గంగాహారతి 2 రకాలు ఉంటుంది. ఒకటి దశాశ్వమేధ గేట్లో కూర్చొని చూడటం, రెండోది ఇంకోటి కూడా ఉందండి, ఒక అద్భుతం. మొత్తం దశాశ్వమేధ గేట్లో కాదు, కాశీలో ఉన్న ఘాట్లు అన్నిట్లో కూడా గంగాహారతి ఎలా ఇస్తారనేది చాలా వరకు మనం చూడొచ్చు రెండో స్టెప్లో. నేను రెండు 1 by 1 చెప్తాను. అట్లాగే నెక్స్ట్ మనం గంగాహారతిలో కలుసుకుందాం. మీ జీవీఆర్, జై హింద్.